Nizamabad జిల్లా ఆర్మూర్పై సిద్దుల గుట్టపై చిరుత సంచారం వార్త కలకలం రేపింది. స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఈ విషయమై అధికారులు అప్రమత్తమయ్యారు. ఎట్టకేలకు ఫారెస్ట్ అధికారులు రంగంలోకి దిగి చిరుతను వెతికే ప్రయత్నం చేశారు. చిరుత ఆచూకీ పోవడంతో ఫారెస్ట్ అధికారులు పట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రత్యేక బోను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ అధికారులు మాట్లాడుతూ స్థానిక ప్రజలు గుట్టవైపు వెళ్లవద్దని, ప్రమాదానికి గురికావద్దని సూచించారు. Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలోని ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం శ్రీ నవనాథ సిద్ధుల గుట్టపై చిరుతపులి సంచరించిందనే వీడియో వైరల్ అయిన విషయం తెలిసిందే. చిరుతపులి ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకునేందుకు ట్రాప్ కెమెరాలను అమర్చులు ఉన్నామని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శ్రీనివాస్ అన్నారు. సిద్ధుల గుట్టను అధికారులతో కలిసి సందర్శించారు. ఉన్నత అధికారులకు నివేదించి వారి సూచనల మేరకు తర్వాత చర్యలు చేపడతామన్నారు.
దేవాలయ పాలక మండలికి, మరి అట్లాగే ఆర్మూర్ పట్టణ ప్రజలకి, సిద్దులగుట్ట ప్రాంతం నివాసానికి ప్రాంతానికి దగ్గరగా ఉండే నివాసం ఉన్న ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, సింగిల్గా ఎక్కడికి ఈ టైంలో కొన్ని రోజులు సింగిల్గా అటువైపు వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే కంపల్సరీ అయితే కొంచెం మాబుగా గుంపుగా వెళ్ళండి. ఆ తర్వాత అటవీ జంతువు కాబట్టి దానికి ఎలాంటి ఆపద తలపెట్టకూడదు. అట్లాంటిది ఏమైనా జరిగినట్టయితే చట్టరీత్యా చర్యలు ఉంటాయి. మనకి అన్ని విషయాలు తెలుసు కాబట్టి అటవీ జంతువుకు తెలియదు కాబట్టి మరి దాని జాగ్రత్త మనం, దాని యొక్క సురక్షితమైన అంటే రక్షణ బాధ్యత మనమే తీసుకోవాల్సి ఉంటుంది. అది కొన్ని రోజులు ఒక దగ్గర ఉండి కొన్ని రోజులు అది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. దాని యొక్క రాత్రి సంచార దూరం ఏంటంటే ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఒక రాత్రి అది నిన్న రాత్రి కనపడింది అంటే ఈరోజు ఈ రోజు రాత్రి అక్కడ ఉండకపోవచ్చు. ఒకవేళ అన్ని అనుకూలంగా ఉన్నట్టయితే అక్కడ ఉండే అవకాశం ఉన్నది. ఆహారం దొరికింది, నివాసం ఉంది, నీరు దొరుకుతుంది అంటే కొంత సమయం అక్కడ నివాసం ఉండే అవకాశం ఉంది. మరి అట్లనే దాని స్థిర నివాసం అక్కడే ఉన్నట్టయితే మరి ప్రజలకు కూడా కొంత పట్టణానికి దగ్గరగా ఉంది కాబట్టి కొంచెం భయభ్రాంతులు అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని మేము పైన నివేదించి అధికారులకు నివేదించి వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము వాళ్ళు ఎలా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో, ఒకవేళ అక్కడి నుంచి ట్రాన్స్లోకేట్ చేయమంటే కేజీ మేము అమర్చి అమర్చి దాన్ని ట్రాప్ చేసి దాన్ని సురక్షిత ప్రాంతానికి, అటవీ ప్రాంతానికి తరలించే అవకాశం ఉంది.
బోన్ ఏర్పాటు చేస్తారు సార్.
ఎస్.